మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. మే నెల ఇరవై ఒకటవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను పాడిన పాట రాత్రియందు జ్ఞాపకం చేసుకొందును. డెబ్బై ఏడవ సంకీర్తన ఆరవ చరణం. ధ్యాన భాగమును చదువుచున్నాను. పాటలు పాడే ఒక పిట్ట గురించి విన్నాను. అది తన పంజరం మీద వెలుగు పడుతున్నప్పుడు నోరు విప్పి యజమాని కోరిన పాట ఎంత మాత్రమూ పాడదు. ఓ కూనిరాగం తీస్తుందేమో గాని పూర్తి పాట మాత్రం పంజరం మీద దుప్పటి కప్పి చీకటి చేస్తేనే తప్ప పాడదు. చాలామంది చీకటి అలుముకుంటేనే గాని పాటలు పాడడం నేర్చుకోరు. నైటింగేల్ పక్షుల గురించి ఓ మాట ఉంది. ఆ పక్షి ముల్లుకేసి తన శరీరాన్ని గుచ్చుతూ పాట పాడుతుందట. దూతలు పాడే పాటలు రాత్రిళ్ళు మాత్రమే వినిపిస్తుంటాయి. ఇదిగో పెండ్లి కొడుకు వస్తున్నాడు, ఎదురు వెళ్ళండి అనే కేక అర్ధరాత్రి అప్పుడప్పుడు వినిపిస్తుంది. నిజంగానే ఆకాశం మబ్బులు కమ్మి చీకట్లు ఆవరించే వరకు ఆత్మకు తనను ఊరడించి సంతృప్తిపరిచే దేవుని అపారమైన ప్రేమ అర్థం కాదు. వెలుగు చీకట్లోనే జన్మిస్తుంది. ఉదయకాంతి రాత్రి చీకటి కడుపులో నుంచే వస్తుంది. నటాలి అనే పదవీ భ్రష్టురాలైన మహారాణి కోసం దక్షిణ ఐరోపా ప్రాంతాల్లో వెతకడానికి వెళ్ళిన జేమ్స్ క్రీల్మన్ అనే ఆయన ఇలా రాస్తాడు. అదో మరుపురాని ప్రయాణం. గులాబీ పూల పరిమళ తైలం అంతా దక్షిణ ఐరోపా ప్రాంతాల నుండే ఎగుమతి అవుతుందని నాకు అప్పుడే తెలిసింది. అక్కడ నాకు తెలిసిన విచిత్రమైన విషయం ఏమిటంటే, గులాబీ పువ్వుల్ని కారు చీకటి సమయంలోనే కొయ్యాలి. పూలు కోసేవాళ్ళు అర్ధరాత్రి ఒంటి గంటకు మొదలుకొని రెండు గంటలకు ముగించేస్తారు. మొదట్లో ఇది నాకు మూఢాచారం అనిపించింది. అయితే ఈ దివ్యమైన మర్మాన్ని అడిగి తెలుసుకున్నాను. వైజ్ఞానిక పరీక్షలు రుజువు చేసింది ఏమిటంటే, ఉదయం అయ్యేసరికి గులాబీ పూలలో నుండి నలభై శాతం పరిమళం తగ్గిపోతుందని. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord.
షాలోమ్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల్లో చీకట్లు అనబడే శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు వీటన్నిటి ద్వారా ప్రభువా గొప్ప పరిమళ తైలంగా మమ్మల్ని మారుస్తున్న విధానం బట్టి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అవును తండ్రి, అవి లేకపోతే మా జీవితాల్లో పరిమళం అనేది వెదజల్లదని చెప్పి కూడా ప్రభు అర్థం చేసుకుంటూ వచ్చాం. అందును బట్టి నీకు స్తోత్రము చెల్లించుకుంటూ ఎడారిలో సెలవులు వించున్న నీ బిడ్డల్లో ఈ యొక్క చీకటి సమయాలు, చీకటి కోణాలు ప్రభువా ఆత్మీయమైన మేలుల్ని, ఆశీర్వాదాలను ఇస్తాయని తెలుసుకొని ప్రభువా అయ్యవారు దాని ద్వారా మంచి పాఠాలు నేర్చుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. నీ బిడ్డలు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, కనికరం చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. కుటుంబ సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న కుటుంబాలకి ప్రభా నీ గొప్ప ఆదరణ కలుగజేసి నీ యొక్క ఐశ్వర్యం చొప్పున వారి యొక్క అవసరతలు అక్కర తీర్చమని వేడుకొంచు ప్రభు. యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక. ప్రభు నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించుగాక. ప్రభు నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. ఆమేన్. ఎడారిలో సెలయేర్లు వించున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు పొందుతున్న దీవెనలు, ఆశీర్వాదాలు, ఆత్మీయ మేలులను బట్టి మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇతరులకు కూడా పంచుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేయుచున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగున దేవుని యొక్క సేవ విస్తరింపబడటంలో, విశ్వాసులు ఆత్మీయంగా బలాభివృద్ధి పొందటంలో మీ వంతు సహకారాన్ని మీరు అందించవలసిందిగా ప్రభు పేరట ప్రేమతో మీకు అందరికీ మనవి చేయుచున్నాను. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.